ధరించండి. చేనేత వస్త్రాలను ధరించండి. చేనేత వస్త్రాలను ధరించండి.
నానేపల్లిలో మేమైతే చేనేత వస్త్రమే వేసుకున్నాం మీకోసం.
అంతా లెనిన్లోకి వెళ్ళిపోయినారు జనాలు. నాలో
మీరు ఇదే సమస్య ఏంటంటే
ఎనికిరా ఎనికిరా, సెల్లు నువ్వు అడ్డం పెట్టద్దు.
ఇక్కడేనా పెట్టింది? అక్కడ లేవా? ఇదేనా?
వెనక్కి రానా, వెనక్కి రానా, కొంచెం అన్న పెద్దన్న కొంచెం ఫోన్ తీసుకున్నట్ల.
ఏం కొనమంటావు చెప్పు.
మీ మమ్మీకి చీర కొను.
డిప్యూటీ కలెక్టర్ కాదు స్వామి.
ఈ టైప్లో చీరలు చూపించు, ఈ టైప్లో చీరలు చూపించు.
అది కంప్లీట్ చేసుకొని వస్తే ప్రోగ్రామ్.
కార్యక్రమానికి భక్తులైనటువంటి ఆచార్యులు మహానులు అందరూ కూడా వచ్చేస్తున్నారు. అండ్ అలాగే స్వాగతం సుస్వాగతం చేనేత వస్త్ర ప్రదర్శనకు విచ్చేసినటువంటి చేనేత సొంత మగ్గంపై తయారు కావాలన్నటువంటి ఒక వస్త్రాలను అందరూ కూడా ధరించాలని కోరు.
ఉండు.
చేనేత వస్త్రాలు హ్యాండ్లూమ్స్కి ప్రోత్సాహకరంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రాంని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా నేను కూడా కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కూడా అప్పీల్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వారానికి ఒక్క రోజన్నా హ్యాండ్లూమ్స్ కట్టే విధంగా ముందుకెళ్ళాలా. తద్వారా చేనేత కార్మికులకు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే విధంగా, వాళ్ళకి కెరీర్ పరంగా కానీ వాళ్ళకి వ్యాపార పరంగా కానీ సపోర్ట్గా మనం అందరం ఉండాలా. నేనైతే హ్యాండ్లూమ్సే కడతాను. హ్యాండ్లూమ్స్ తప్పితే ఇంకోటి నేను కొన్ను కూడా కొన్ను. దాదాపు 20-25 ఇయర్స్ అయిపోయింది నేను హ్యాండ్లూమ్సే కొంటాను. అండ్ నాకు ఈ క్లాత్స్ గురించి కానీ, వీటి డిజైనింగ్ గురించి కానీ, ఈ చేనేత పరిశ్రమ కానీ చాలా ఇంట్రెస్ట్.
చేనేత వస్త్ర ప్రదర్శన కడప శిల్పారామం నుంచి చేనేత సొంత మగ్గంపై తయారు చేసినటువంటి వస్త్రాలు
వీటి మీద బాగా నాలెడ్జ్ కూడా ఉంది. డెఫినెట్గా ఈ సందర్భంగా అందరికీ ప్రమోట్ చేస్తున్నాను.
చేనేత వస్త్రాలను ధరించండి, చేనేత పరిశ్రమను ప్రోత్సహించండి నినాదంతో జిల్లా చేనేత మరియు శాఖ And Shri
ప్రతి ఒక్కరూ హ్యాండ్లూమ్ని ప్రమోట్ చేసి మన దగ్గర ఉన్న చేనేత కార్మికులకు కానీ దాని మీద ఆధారపడిన వాళ్ళకి కానీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Okay madam.
IAS collector మరియు జిల్లా మేజిస్ట్రేట్ అండ్ వైఎస్ఆర్ కడప జిల్లా ఈ కార్యక్రమానికి మరియు ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి శ్రీమతి are Madhavi Reddy గారు, ఎమ్మెల్యే కడప నియోజకవర్గం, అండ్ అలాగే శ్రీ are Srinivasa Reddy Vasu గారు, రాష్ట్ర పాలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా చేనేత మరియు జౌళి శాఖ కడప.
ఈ నెల మనకి 7th August national handloom day, జాతీయ చేనేత దివసం మనం మన కలెక్టరేట్ స్థాయిలో జరుపుకున్నాము. ఆ రోజు కలెక్టర్ సార్ ఈ ప్రోగ్రామ్ని ఇంకా జనాలు దగ్గర తీసుకువచ్చి ఇక్కడ శిల్పారామంలో కండక్ట్ చేయమన్నారు. సో దాని గట్టుగట్టుగా మన ఏడి హ్యాండ్లూమ్స్ గారు ఈరోజు సండే ఉన్నప్పుడు ఈ ఒక కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అండ్ దయచేసి ప్రేక్షకులు మహాశయులందరూ కూడా మనకి కేటాయించినటువంటి ప్లేస్లో కూర్చోండి.
ఇక్కడ మన హ్యాండ్లూమ్స్ కి సంబంధించి ఎగ్జిబిషన్స్ ఉన్నాయి.
వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరికొంచెం సేపట్లో ప్రారంభం
సో మనం అందరినీ అపీల్ చేస్తున్నాము. మన ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఉన్నారు, కడప ఎమ్మెల్యే గారు. సో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అందరూ కూడా అట్లీస్ట్ ఒక వారంలో ఒక రోజు అయితే ఖచ్చితంగా హ్యాండ్లూమ్స్ మాత్రమే వేసుకోవాలి.
అండ్ అలాగే అందరూ కూడా చేనేత వస్త్రాలను ధరించాలి అనేటువంటి గొప్ప నినాదంతో ఈ కార్యక్రమాన్ని కడప జిల్లా ఉన్నతమైనటువంటి అధికారులందరూ కూడా చేపట్టారు.
అదేవిధంగా మన హ్యాండ్లూమ్స్ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించాలి.
దాన్ని మనం అందరం కూడా ఫాలో చేద్దాం.
సో వాళ్ళు చాలా కష్టపడి ఒక్కొక్క బట్టల్ని రెడీ చేస్తారు కాబట్టి మనం కూడా వాళ్ళని సహకరించాలి. ప్రతి ఒక్క అంటే మనం ఏ విధంగా అయితే చేసుకోగలం మనం వాళ్ళకి సహకరించాలి. సో వాళ్ళ క్రియేటివిటీని ఇంకా మన కడప నుంచి, కడపలో మనకి మాధవరం హ్యాండ్లూమ్స్ ఒకటి ఉంది. సో వాళ్ళ క్రియేటివిటీని ఇంకా మనం జాతీయ స్థాయిలో, దేశం స్థాయిలో మనం ఇంకా ముందుకి తీసుకురావాలి. Thank you.
కింద మనం మాధవరం శారీని మనం నేషనల్ లెవెల్లో టెక్స్టైల్ డిపార్ట్మెంట్కి ఈ సంవత్సరము కలెక్టర్ గారు రికమెండ్ చేస్తున్నారని చెప్పి తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నామండి. అట్లానే జిఐ రిజిస్ట్రేషన్ కింద, జాగ్రఫికల్ ఇండికేషన్ కింద నిన్న కలెక్టర్ గారు దానికి సంబంధించి డాక్యుమెంటేషన్కి సంబంధించి 4,20,000 రూపాయలు వారి సొంత నిధుల్లోంచి మా డిపార్ట్మెంట్కి ఇచ్చారని చెప్పి మేము చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. ఈ సందర్భంగా మాధవరం శారీ మరియు డూపియానా సిల్క్ ఏదైతే మనకి ఈ జిల్లాలో ప్రొడక్ట్ అవుతుందో దానికి జిఐ రిజిస్ట్రేషన్ కోసం చేనేత మరియు జౌళి శాఖ తరఫున పూర్తి స్థాయిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దాన్ని మేము డాక్యుమెంటేషన్ చేయడానికి సిద్ధంగా ఉండి పూర్తి స్థాయిలో ఇక్కడ సపోర్ట్ ఇస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాము. అంతేకాకుండా కలెక్టర్ గారు ప్రతి సోమవారం నాడు చేనేత బట్టలు అందరూ government department officials, district officials నుంచి అట్లానే మండల స్థాయి సెక్రటరీ స్టాఫ్ వరకు అందరూ కూడా చేనేత బట్టని ధరించాలని చెప్పి ఆర్డర్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా మేము మన కన్సర్న్ డిపార్ట్మెంట్ గ్రూప్స్లో పెట్టి అందరం కూడా చేనేత బట్టలని ధరించాలని చెప్పి మేము ప్రోత్సహిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. చేనేతను ధరించండి, నేతలను ఆదుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ కడప పట్టణ ప్రజలు ఇక్కడ ఈ ప్రాంతంలో తయారవుతున్నటువంటి చేనేత బట్టల్ని ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం సార్.
అడుగంటిపోతున్న నేతన్నల శ్రమను గుర్తించి సమాజానికి సంపద సృష్టించే స్థాయికి రావాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్న హ్యాండ్లూమ్స్ కొరకు, చేతన్న కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు సహకరించాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చేనేతను ధరించాలా, కనీసం వారానికి 1-2 సార్లు అయినా. ఇది చాలా చౌకగా దొరికే ప్రోడక్ట్. ఇది చేనేతలు ఇప్పటికే గత 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. వాళ్ళైతే చాలా దీనావస్థ స్థాయికి పోయినారు. అందుకే వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించేదానికే వాళ్ళ కోసం కరెంటు రాయితీలు కానీ ఇతరత్ర రాయితీలు కానీ ఇవ్వడం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళని ప్రత్యేక దృష్టితో చూస్తూ చేనేతను ఆదుకోవాలా, నేతన్నను ఎప్పుడు కూడా సంపద సృష్టించే స్థాయికి రావాలని చెప్పి సమాజానికి ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా చేనేతను ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటున్నారు.